ప్రధాని మోదీ పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ని సందర్శించారు. అక్కడి సైనికులతో ముచ్చటించారు. పాకిస్థాన్ దాడుల్ని విజయవంతంగా తిప్పికొట్టినందుకు అభినందించారు. ఆయన ప్రత్యేకంగా ఆదంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళటానికి ఓ ప్రత్యేక కారణం ఉంది. ఇదే ఎయిర్ బేస్ని తాము ధ్వంసం చేశామంటూ పాకిస్థాన్ గొప్పలు చెప్పుకుంది. అలాంటిదేం జరగలేదని, ఎయిర్ బేస్ చెక్కు చెదరలేదని చెప్పటం కోసమే మోదీ అక్కడికి వెళ్లారు. నిజంగానే ఎయిర్ బేస్ చక్కగా ఉంది, ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడినప్పుడు ఆపరేషన్ సింధూర్లో కీలకంగా మారిన ఆయుధాల్ని కూడా వెనక్కి చూపించారు. దీంతో పాకిస్తాన్కు తల తీసేసినట్లయింది. ఏదో ఒకటి చేయాలనుకున్నారు. ఏదో ఎందుకు మోదీనే ఫాలో అయిపోతే పోలా అనుకున్నారు. అనుకున్నదే తడవుగా పాక్ ప్రధాని Shehbaz Sharif కూడా మోదీలా టోపీ పెట్టారు, అద్దాలు కూడా పెట్టారు. ఆయన కూడా తన దేశంలో ఓ సైనిక క్యాంప్ని సందర్శించారు, సైనికుల్ని అభినందించారు. సరిగ్గా ఇక్కడే ఆయనపై ఓ రేంజ్లో జోకులు పేలుతున్నాయి. ఇలాంటి విషయాల్లో కూడా మోదీని కాపీ కొట్టాలా అంటూ నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఓడిపోయిన తర్వాత సంబరాలేంటంటూ సెటైర్లు పడుతున్నాయి. గమ్మత్తైన విషయం ఏంటంటే మోదీ గర్వంగా ప్రసంగిస్తే పాక్ ప్రధాని మాత్రం గుర్తు తెలియని ప్రాంతం నుంచి ప్రసంగించారు. పైగా ఓ యుద్ధ ట్యాంకును పట్టుకొచ్చి దానిపై పచ్చటి గడ్డి కప్పి దానిపై ప్రధాని నిల్చొని మాట్లాడడం కామెడీగా మారింది. నిజానికి అప్పటి వరకు Shehbaz Sharif చేసిన పనేంటో తెలుసా? భారత దాడుల్లో గాయపడిన సైనికుల్ని హాస్పిటల్కి వెళ్లి పరామర్శించారు ఆయన. మరొక వైపు జరిగిన డ్యామేజీపై ఎడతెగని సమీక్షలు నిర్వహిస్తూ వచ్చారు. ఎప్పుడైతే మోదీ ఆదంపూర్లో మెరిశారో కవర్ చేసుకోవటం కోసం ఆగమేఘాల మీద ఈయన కూడా సైనికులకు షేక్ హ్యాండ్ ఇచ్చి వచ్చారు. దీంతో ఇక్కడ కూడా కాపీ పేస్ట్ అవసరమా అంటూ జనం నవ్వుకోవటం మొదలుపెట్టారు. ఇలా బేష్ అంటూ చంకలు గుద్దుకున్న తర్వాతే మళ్లీ పూర్వస్థితికి వచ్చేసింది పాక్. తిరిగి అదే ఏడుపు. ధ్వంసమైన ఎయిర్పోర్ట్లు బాగు చేయటం కోసం సహాయం చేయమని చైనా అభ్యర్థించింది. మరొక వైపు ఇండియా వైపు కూడా దీనంగా చుట్టం మొదలుపెట్టింది. యుద్ధం కంటే ముందు సింధు నదీ జలాల ఒప్పందం నుంచి భారత్ తప్పుకున్న సంగతి తెలిసిందే. అలా తప్పుకున్న వెంటనే ఇలా ఆనకట్టల గేట్లు మూసేసింది. అలా అనావృష్టి సృష్టించి ఆ తర్వాత కొద్ది రోజులకే గేట్లు అమాంతం ఎత్తేసి అతివృష్టి సృష్టించింది. దీంతో పాకిస్తాన్లో పంటలు పూర్తిగా నాశనమయ్యాయి. ఆ ఒప్పందంలోకి తిరిగి రావాలంటూ కేంద్ర జలవనరుల శాఖకు లేఖ రాసింది పాకిస్తాన్. ఇలా ఓవైపు గొప్పలు చెప్పుకుంటూ మరొక వైపు బీదరుపులు అరుస్తోంది దాయాది దేశం. పాపం పాకిస్తాన్ కష్టం పగవాడికి కూడా వద్దంటూ సోషల్ మీడియాలో జోక్స్ పేలుతున్నాయి. కొత్త కొత్త మీములు పుట్టుకొస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.